ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉందమ్మా?
బాగుంది.
బాగుంది. గతానికి ఇప్పటికి మార్పు ఉందా? ఉంది కదా. ఇది ఏ ఊరు? వేంపల్లి అంటే ఏ నియోజకవర్గం? పులివెందుల. పులివెందుల ఎమ్మెల్యే ఎవరు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన నియోజకవర్గంలో అప్పుడు రోడ్లు మొదలుపెట్టినాడు, పూర్తి చేసినాడా?
చేయలేదు.
ఎవరిది బాధ్యత?
జగన్.
ఆయనదే కదా. మీకు
మా పిల్లలు
మీకమ్మా ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వస్తుంది కదా. మరి అంతకుముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పిందా? ఇచ్చినారా? chandrababu naidu ఏం చెప్పినాడు?
ఇచ్చినాడు మాట.
నిలబెట్టు. మరి పులివెందుల నియోజకవర్గంలో ఉన్నారు మీరు, మరి మాట నిలబెట్టుకున్న వాళ్ళు ఎవరు, నిలబెట్టుకున్న వాళ్ళు ఎవరు చెప్పాలా? నిలబెట్టుకున్న వాళ్ళు ఎవరు? అది ఆ వాస్తవం మీకు తెలియాలని చెప్తాను. నాకు వాయిస్ ఏంటంటే బాగున్నాను. గ్యాస్ సిలిండర్లు ఇస్తాను. ఆర్టీసీ బస్సులో 15వ తేదీ నుంచి ఫ్రీ, ఆగస్టు 15. చెయ్యి ఊపితే బస్సు ఆపాలా, గండికి పోవాలా, గండికోటకు పోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోమని ఇచ్చినారు కదా chandrababu naidu. అంతకుముందు ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చింది? మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి? బొగ్గులు తోముకోవాలి. అందుకే పేదవాళ్ళు, డబ్బులు స్తోమత లేని వాళ్ళు చదువుకోకుండా మిగిలిపోకూడదు అని ఆలోచన చేసి chandrababu naidu గారు ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా చదివిస్తున్నాడు. అంతకుముందు మీ మాజీ ముఖ్యమంత్రి భార్య భారతం ఏం చెప్పింది ఎన్నికలప్పుడు? ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి. మరి వాళ్ళు ఇచ్చినారా? ఒకరికే ఇచ్చినారు. చెప్పి చేయకుంటే మోసం కాదా? మరి చెప్పి చేసే వాళ్ళని ఏమంటారు? న్యాయం అంటారు. అది గుర్తు పెట్టుకోమని చెప్తాం.
మా ఆగస్ట్.
పెన్షన్ రావాలంటే నువ్వు ఒంటరి మహిళ అని తెలుసుకోవాలి. ఒంటరి మహిళ అంటే లేదు, అది నువ్వు చెప్తాను అమ్మా, కానీ అది ఎంఆర్ఓ వాళ్ళు ఒంటరి మహిళ అని సర్టిఫికేట్ చేయాలి కదా. కనీసం ఏదో విడాకులైనాయనో నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి పోయినప్పుడు చెప్తాము, ఒంటరి మహిళ సర్టిఫికేట్ వస్తే అప్పుడు రేపు నెలలో నీకు పెన్షన్ అన్న పెట్టిస్తాను.
మాకు ఈ సిలిండర్ కానీ రాలేదు సార్. ఈ సిలిండర్ కానీ రాలేదు సార్.
సిలిండర్ నీకు అక్కడ వచ్చింది
లేదు సార్, మీ వీడియో పెట్టుకున్నామా ఇచ్చుకున్నాము.
రాకుండా పోయే సమస్య లేదు. ఎందుకు సమస్య? సచివాలయం సమస్య
పేరు వచ్చిందంటే డబ్బులు పడలేదంట.
లిస్టులో పేరు వచ్చింది. మీకేమైనా ఏదైనా ఉంటే ఆ గతంలో రైతులు ఉన్నారా? ఇళ్ళు ఉన్నారా?
మళ్ళీ పేరు వచ్చింది ఇప్పుడు రెండో విడతలు వస్తుంది. 10వ తేదీ లోపల పడుతుందమ్మా. వీళ్ళని కన్సల్ట్ మరి పడకుంటే వీళ్ళను మా ఏరియా
ఏం లేదు సార్, న్యాయం ఇదే సార్.
ఏమి
మేము సార్ మాకు వయసు లేదు.
మా
పోతారన్నా వస్తారన్నా.
ఏం పోదు, వెంకటేటే కదా అడ్వాన్స్. నేను చెప్తాను. చేసుకున్నారా? ఎన్నాళ్ళైంది జరిగి? బాబు ఎక్కడ చదువుతున్నారు మీరు? ఎక్కడ చదువుతున్నారు? తల్లికి వందనం పడిందా నీకు? నీకుమా? నీకు పడింది ముగ్గురికి. ఏం చెప్పుమా, ఏమన్నా ఉన్నాయా సమస్యలు? సొంత ఇల్లా?
ఇల్లు వచ్చింది నా ఇల్లు వచ్చింది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంతే.
ఏడా జగన్ దాంట్లో
అదే హౌసింగ్ బోర్డు దగ్గర పోతే.
30,000 అడిగినారా నిన్ను? కట్టావా? ఏం కట్టాలి? ఏం కట్టద్దు, కట్టద్దు. 30,000 నువ్వు తెలియక కట్టినావు, నేను అందరికి వద్దని చెప్పినా. నువ్వేం 30,000, 10,000, 20,000 ఏం కట్టద్దు, నీకు ఇల్లు తయారు చేయించి ఇస్తాను. ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
సమస్య ఫైనాన్స్ లో బాగున్నాడు, మొత్తం అంతా పోగొట్టుకొని పెద్ద బిల్డింగ్ నుంచి మామూలుగా బాడకు వచ్చి చేరినాడు.
ఎట్లా
అంత దండిగా పోగొట్టాడు. ఒక 5 కోట్ల పైన మెయిన్ రోడ్లో ఇల్లు ఏళ్ళ.
అంటే ఎవరైనా ఎగరగొట్టినారా ఏంది?
ఓకే కదమ్మా, ఇంటి దగ్గరకే పెన్షన్ వస్తాను. కొత్త ఇల్లు కావాలంటే అప్లై చేసుకోండి, కొత్త ఇల్లు ఇస్తారు.
సరస్వతి బాగున్నారా? సంవత్సరం అయిపోయింది ఎన్డీఏ పరిపాలన వచ్చి ముఖ్యమంత్రి chandrababu naidu గారు అయిన తర్వాత. మరి chandrababu naidu గారు నన్ను రవీణని ఏంటి ఎలా ఉంది ప్రభుత్వం, వాళ్ళకి సంక్షేమ పథకాలు వస్తున్నాయా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉండి రాలేదా, మనం ఏం చేస్తున్నాం, ఏం చేసాం, ఏం చేయబోతున్నాం కూడా మీరు వెళ్ళి చెప్పండి ప్రజల్లోకి అని చెప్పారు. అందుకు ఇక్కడికి వచ్చాం. మీకు పెన్షన్ వస్తా ఉందా? ఎంత వస్తా ఉంది? 4000 వస్తా ఉంది. ఇంటి దగ్గరికే ఇస్తున్నారా? 1వ తారీఖు ఏదైనా ముందు ఆదివారం వస్తే ముందు రోజు ఇమ్మన్నారు, ఇస్తున్నారా? ఏం ప్రాబ్లం లేదు. మీ ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉన్నారమ్మా?
అవును.
ఎంతమంది మీకు పిల్లలు? ఇద్దరు. మీకు తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది.
తల్లి వందనం వచ్చింది, ఇద్దరికి వచ్చింది. గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు దీపం 2 కింద వచ్చినాయా మీకు?
వచ్చింది.
ఎన్ని వచ్చినాయమ్మా? ఇప్పుడు మీ ఆ పెద్ద ఆమెకు వచ్చి 4000 పెన్షన్ వస్తా ఉంది. మీకు ఇద్దరు బిడ్డలు అవుతే ఇద్దరు బిడ్డలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చాయి.
వచ్చింది. వచ్చింది.
మరి ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు మరి బాగుందని చెప్పమంటారా?
బాగుంది.
ఇంకేంటమ్మా విశేషాలు? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీవి?
మాకేం లేవు.
ఫోన్ నంబర్ ఎంత మీది?
నెంబర్.
మరి దగ్గరలోనే ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు.
అయితే తల్లికి వందనం అకౌంట్లో వేసాము అమౌంట్. ఇమ్మీడియట్గా అక్కడి నుంచే మాకే ఫోన్లు అన్న, మా ఇంట్లో 5 మందికి ఉంటే 5 మందికి పడింది, మా ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి పడిందని అక్కడి నుంచే రెస్పాన్స్ చేస్తా వాళ్ళ అడ్రస్లు వాళ్ళ అవన్నీ పెడుతూ అంత ఉత్సాహంగా గతంలో జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి మోసం చేశాడు. chandrababu naidu ఈరోజు ఎంతమంది పిల్లలుంటే ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా ఇంకోటి అని భేదాభిప్రాయాలు లేకుండా ఎంతమంది పిల్లలు స్కూలుకు పోతూ ఉంటే అంతమందికి తల్లికి వందనం అనే పథకం వేశాం. ఇది ప్రజల్లోకి చాలా బాగా కూడా పోయింది. అలాగే ఆగస్టు 15వ తేదీ ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కూడా కల్పిస్తాను. రైతు ఒక్కోటి స్టెప్ బై స్టెప్ ఇవన్నీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అతను అతలాకుతలం చేసి పోయింటే మనం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి మనకు వాళ్ళకు మంచి సంబంధాలు నెలకొల్పుతూ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మా chandrababu naidu గారు నానా గసాట్లు పడి ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చాలా ఇంటెలిజెంట్గా కష్టపడుతూ ప్రతి హామీని నెరవేరుస్తాం. డెవలప్మెంట్ పరంగా ఏమేమి జరుగుతున్నాయో మీ అందరికీ తెలుసు. మన కాన్స్టిట్యున్సీ పక్కన పెడితే అన్ని కాన్స్టిట్యున్సీలో రోడ్లు గుంతలు పడిన రోడ్లు తప్ప ఎక్కడా లేకుండా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో నాకు తెలిసి ఒక 80 to 85% రోడ్లన్నీ గుంతలు లేని రోడ్లుగా కూడా అన్నీ చేయడం జరిగింది. అనేకమైనటువంటి కంపెనీలు కూడా ఈరోజు chandrababu naidu గారిని చూసి ఆయన ఒక బ్రాండ్గా భావించి మీరు అధికారంలో ఉంటే మేము తప్పకుండా వస్తామని కూడా అందరూ మళ్ళీ కంపెనీలు కూడా వస్తున్నాయి. మేము మీ ద్వారా ముఖ్యంగా ప్రజలను కోరేది ఏంటంటే 2019 నుంచి 19 వరకు రాష్ట్రాన్ని శరవేగంగా తీసుకుపోయేటప్పుడు మళ్ళీ అధికారం జగన్మోహన్ రెడ్డికి అప్పగించి మళ్ళీ ఒక 10 ఏళ్ళు మనం వెనక్కిపోయినాం. అదే ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి పొరపాటు చేయకుండా మీరు ప్రజల్లోకి పోయి అవేర్నెస్ చేసి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్తే ఒకసారి 2-3 సార్లు కంటిన్యూ టు గుజరాత్లో లాగా తర్వాత ఒరిస్సాలాగా కంటిన్యూగానైతే అప్పుడు chandrababu naidu గారి పనితనము, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఫ్యూచరు అన్నీ ఆధారపడి ఉన్నాయి. ఏ విషయాలు మీరు ప్రజల్లోకి పంపని chandrababu naidu గారు మమ్మల్ని పంపించడం జరిగింది.